రైట్, breaking news చూస్తున్నాం. పవిత్రమైన తిరుమల తిరుపతిలో ఘోర అపచారం జరిగింది. అన్నమయ్య విగ్రహానికి శాంతా క్లాస్ టోపీ పెట్టి వెళ్ళిపోయారు. ఈ ఘటన తిరుపతి పట్టణంలోని ప్రధాన కూడలిలో చోటు చేసుకుంది. గుర్తు తెలియని దుండగులు అన్నమయ్య విగ్రహానికి శాంతాక్లాస్ టోపీని పెట్టి పారిపోయారు. కాగా ఉదయం స్వామివారి విగ్రహానికి శాంతాక్లాస్ టోపీ పెట్టి ఉండడం గమనించిన హిందూ సంఘాలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయనున్నారు. కాగా ఈ సమాచారం అందుకున్న బజరంగ్ దళ కార్యకర్తలు పెద్ద మొత్తంలో అక్కడికి చేరుకుని హిందువుల మనోభావాలు దెబ్బతీశారని, ఈ ఘటనపై వెంటనే చర్యలు తీసుకోవాలని, న్యాయించాలని డిమాండ్ చేస్తూ బజరంగ్ దళ కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. కాగా రేపు క్రిస్మస్ పండుగ కావడంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు అప్రమత్తమే ఎటువంటి అపచారం చేసిన నిందితులను పట్టుకుని శిక్షిస్తామని హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది.
తిరుపతి అన్నమయ్య సర్కిల్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి శాంతాక్లాస్ క్యాప్ని అన్నమయ్య గారి స్టాచ్యూకి వేయడం జరిగింది. ఆ వ్యక్తులు ఎవరైనా సరే, దాని వెనకాల ఉన్న మోటివ్ ఏదైనా సరే పోలీసులు వెంటనే యాక్షన్ తీసుకొని వాళ్ళని సాయంత్రం లోపల అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసిన వ్యక్తిని ఇక్కడికి తీసుకొచ్చి సారీ చెప్పించి కాళ్ళు పట్టించాలని చెప్పి కూడా మేము బజరంగ్ దళ్ నుంచి హెచ్చరిస్తున్నాము. నెక్స్ట్ టైం ఇట్లాంటి పనులు ఎవరైనా చెయ్యాలి అని ఆలోచన వస్తే వాళ్ళకి చాలా చాలా బుద్ధి వచ్చే విధంగా దేహశుద్ధి చేసి, రోడ్లపైన దేహశుద్ధి చేసి మేము బుద్ధి చెప్తామని చెప్పి కూడా బజరంగ్ దళ్ తరపు నుంచి తెలియజేసుకుంటున్నాము.
పవిత్రమైన తిరుమల తిరుపతిలో ఘోర అపచారం జరిగింది. అన్నమయ్య విగ్రహానికి శాంతాక్లాస్ టోపీ పెట్టి వెళ్ళిపోయారు. ఈ ఘటన తిరుపతి పట్టణంలోని ప్రధాన కూడలిలో చోటు చేసుకుంది. గుర్తు తెలియని దుండగులు అన్నమయ్య విగ్రహానికి శాంతాక్లాస్ టోపీని పెట్టి పారిపోయారు. కాగా ఉదయం స్వామివారి విగ్రహానికి శాంతాక్లాస్ టోపీ పెట్టి ఉండడం గమనించిన హిందూ సంఘాలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ సమాచారం అందుకున్న బజరంగ్ దళ కార్యకర్తలు పెద్ద మొత్తంలో అక్కడికి చేరుకొని హిందువుల మనోభావాలు దెబ్బతీశారని, ఈ ఘటనపై వెంటనే చర్యలు తీసుకోవాలని, న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. బజరంగ్ దళ కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. కాగా రేపు క్రిస్మస్ పండుగ కావడంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు అప్రమత్తమై ఎటువంటి అపచారం చేస్తున్న నిందితులను పట్టుకుని శిక్షిస్తామని హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది.
ఫ్రెండ్స్, మనకు చాలామంది పెద్దవాళ్ళు గెస్ట్లు వచ్చారు. నేను మన వాలంటీర్స్ని, మన వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను. వారు వచ్చినప్పుడు వారికి, పెద్దవారికి వారికి సీటు మీరు కేటాయించండి. ఎందుకంటే మనం అనుకున్నది ఒక ఫిగర్ అనుకుంటే దాదాపు డబుల్ అయింది. సుధాంశు చతుర్వేది గారి యొక్క స్పీచ్ వినడానికి కార్యక్రమం
రైట్, ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేష్ ఫోన్ లైన్ అందిస్తారు. మహేష్, పవిత్రమైన తిరుమల తిరుపతిలో ఘోర అపచారం జరిగినట్లుగా తెలుస్తుంది. అన్నమయ్య విగ్రహానికి శాంతా క్లాజ్ టోపీ పెట్టి వెళ్ళిపోయారు. ఈ ఘటన తిరుపతి పట్టణంలోని ప్రధాన కూడలిలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి మహేష్?
దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం మరణిద్దాం, దేశం కోసం
రైట్, పవిత్రమైన తిరుమల తిరుపతిలో ఘోర అపచారానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేష్ ఫోన్లైన్ అందిస్తారు. మహేష్, అన్నమయ్య విగ్రహానికి శాంతా క్లాజ్ టోపీ పెట్టి వెళ్ళిపోయారు. ఈ ఘటన తిరుపతి పట్టణంలో ప్రధాన కూడలిలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించి గుర్తు తెలియని దుండగులు అన్నమయ్య విగ్రహానికి శాంతా క్లాస్ టోపీ పెట్టి పారిపోయారు. దీనికి సంబంధించి బజరంగ్ దళ వాళ్ళు కూడా, ఒకపై హిందూ సంఘాల వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి మహేష్?
ఏది తిరుపతిలో ఇవాళ నడి ఒడ్డున అన్నమయ్య సర్కిల్లో కూడా అపచారం చోటు చేసిందని చెప్పుకోవచ్చు. అయితే అన్నమయ్య విగ్రహానికి సంబంధించి గుర్తు తెలియని దుండగులు శాంతాక్లాస్ టోపీని ధరించి కూడా ఆ దుండగులు పారిపోవడం జరిగింది. మరోపక్క బజరంగ్ సంబంధించి కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా తిరుపతిలో చేశారు. పవిత్రమైన పుణ్యక్షేత్రంలో రేపు క్రిస్మస్ వేడుకలు జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇలాంటి అసాంఘిక సంఘటనలు కూడా తిరుపతిలో మొట్టమొదటిసారిగా చోటు చేయడం జరిగింది. మరోపక్క జిల్లా ఎస్పీ కూడా దీనికి సంబంధించి కూడా సీరియస్ గా అతను యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దుండగులు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలేదు లేదు. శాంతి భద్రతలకు సంబంధించి కూడా తిరుపతి పవిత్రమైన పుణ్యక్షేత్రం నేపథ్యంలో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కూడా గట్టి నిఘా కూడా ఏర్పాటు చేసి కూడా ఇలాంటి మనోభావాలకు దెబ్బతీసి హిందువులు క్రిస్టియన్ కి మనోభావాలకి దెబ్బతీసే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన దుండగులు కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలేదు కూడా జిల్లా ఎస్పీ కూడా చెప్పడం జరిగింది. మరోపక్క ఆ క్లూస్ టీమ్ కూడా దుండగుల్ని వెతికే ప్రయత్నంలో కూడా చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా దుండగుల్ని ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు తిరుపతిలో కానీ ఎలాంటి చోట ఒక హిందూకి క్రిస్టియన్కి సంబంధించి కూడా మంచి మనోభావాలు ఉన్నాయి. ఇలాంటి మనోభావాలకు సంబంధించి కూడా దెబ్బతీసే విధంగా ఎవరైతే దుండగులు చేశారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారని కూడా ఎస్పీ సుబ్బరాయుడు కూడా మీడియాకి తెలియజేయడం జరిగింది.
Right Mahesh, thank you.